జాతీయ రహదారి వెంబడి మొక్కలు నాటించాలని రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను ఎంపీ రఘునందన్ రావు కోరారు. సిద్దిపేట కలెక్టరేట్లో దిశ మీటింగ్ జరిగింది. మీటింగ్కు వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్కు ఎంపీ రఘునందన్ మొక్కలను బహూకరించి జాతీయ రహదారి నిర్మాణం సందర్భంగా తొలగించిన మొక్కలను తిరిగి జాతీయ రహదారి వెంబడి నాటించాలని కోరారు. మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించు తప్పకుండా జాతీయ రహదారుల వెంట మొక్కలు నాటించే విధంగా చర్యలు తీసుకుంటానని తెలిపారు. అదేవిధంగా రేషన్ డీలర్ నియామకానికి నోటిఫికేషన్ జారీ చేయాలని, ప్రాజెక్టుల నిర్మాణం సందర్భంగా కాలువ వెంబడి కుప్పలను తొలగించే విధంగా సంబంధిత శాఖ అధికారులకు రాష్ట్ర కేబినెట్ తరఫున పర్మిషన్ ఇవ్వాలని ఎంపీ రఘునందనరావు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరి, ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, మల్క కొమరయ్య, జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్, డిఆర్డీఓ జయదేవ్ ఆర్య, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడ నలుగురు సమన్వయం అవసరం ఉంది.
Yes sir.
EGS, దానికి ఈజీఎస్ కింద ప్లాంటేషన్ చేయడానికి మీ దగ్గర
74,000 ఉన్నాయి sir.
3,74,000 ఈత మొక్కలు ఉన్నాయి.
Yes sir.
EGS plus BC welfare, excise and
Forest.
forest, నలుగురు డిపార్ట్మెంట్ కలిసి కోఆర్డినేషన్ జరగాలి.
Yes.
ఇది దీంతో ఏంటంటే అట్లీస్ట్ మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఇన్కమింగ్ సోర్సు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా ఒక దొరుకుతుంది అనే దాని మీద గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ డిసిషన్ తీసుకొని రాష్ట్రం మొత్తం 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు పెంచారు అఫీషియల్ రికార్డు. జిల్లా వైజ్గా మీరు అన్నట్టు 3,75,000 అంటే 30 జిల్లాలు వేసుకుంటే ఆటోమేటిక్గా అంతే లెక్కకు వస్తుంది.
Yes.
కొన్ని జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలు తక్కువ ఉన్నాయి. సో దాన్ని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాల్సి ఉంది. ఇది this is ఒకటి మామూలుగా మీరు అందరు ఇది కాక ఎవెన్యూ ప్లాంటేషన్ నేను మొన్న కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మాట్లాడేటప్పుడు ఎక్కడెక్కడైతే సింగిల్ రోడ్ ఉందో ఇక అది డబుల్ రోడ్ కాదనుకునేది అవకాశం లేదనుకునేది అంటే దానికి డబుల్ రోడ్ అని ఉంటే కొంత ల్యాండ్ ఓనరు మిగతా వేటికి ఏమంటే ఇస్తాడో చేయడో కానీ వెనకటికి మా చిన్నప్పుడు కూడా మంచి మంచి చింత చెట్లు, వేప చెట్లు పెద్ద పెద్ద అన్నీ ఉంటుండే, మామిడి చెట్లు అన్ని రకాలు ఉంటుండే. అట్లా కొత్త వాళ్ళ స్థలాలకు పోయి 2-3 లైన్స్ పెట్టేసి మళ్ళీ ఎలక్ట్రిసిటీ పోల్ల కింద కాకుండా ఆ ప్లాంటేషన్ కొంత లోకల్గా కోఆర్డినేట్ చేస్తే మంచి గ్రీనరీ పెరుగుతుంది. కాబట్టి ఆ దాని కొరకు ఒక యాక్షన్ ప్లాన్ చేయండి. ఈజీఎస్తో పాటుగా కొంత రెవెన్యూ ప్లాన్ జిల్లాలో కొంత గ్రీనరీ ఇంప్రూవ్మెంట్ కొరకు అదొక యాక్షన్ ప్లాన్ చేయాల్సి ఉంటుంది.
మెదక్ సిద్దిపేట ఎల్కతుర్తి పోతున్నటువంటి ఈ జాతీయ రహదారి మీద ఎన్సాన్పల్లి వద్ద ఒకటే ఒకటి సింగిల్ వెంట పెట్టి మొత్తం ర్యాక్ వాల్స్ అని గోడలు కట్టేసి ఇటు అటు మూసేద్దామనేటువంటి ప్రతిపాదనతోటి గతంలో జాతీయ రహదారిని మంజూరు చేసినప్పుడు మంజూరు చేయడం జరిగింది. ఎన్సాన్పల్లె సిద్దిపేట అక్కడ కోమటి చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు వచ్చి చేసినటువంటి విజ్ఞప్తి మేరకి అటువైపు ఒక 2 వెంట్లు, ఇటువైపు ఒక 2 వెంట్లు, మొత్తం 5 వెంట్లతోటి ఆ ఫ్లైఓవర్ని అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ చేసుకునేటువంటి వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా ఆ రోడ్డు మీద, ఆ జాతీయ రహదారి మీద ప్రాపర్టీస్ ఉన్నటువంటి రైతన్నలు నష్టపోకుండా ఉండడం కోసం అని చెప్పి చేంజ్ ఆఫ్ స్కోప్ కింద ఎన్సాన్పల్లి దగ్గర కడుతున్నటువంటి బ్రిడ్జ్, ఇంతకుముందు ఒకటే వెంట్, అంటే వెంట్ అంటే ఓపెనింగ్ అన్న, ఒకటే ఓపెనింగ్ బాక్స్ టైప్ ఉండే, దాన్ని అటువైపు రెండు ఇటువైపు రెండు ఎక్స్ట్రా చేసి మొత్తం 5 వెంట్లతోటి ఆ బ్రిడ్జ్ నిర్మాణం కోసం అని చెప్పి సిఓఎస్ చేంజ్ ఆఫ్ స్కోప్ కింద వర్క్ మార్చేందుకని చెప్పి ఢిల్లీకి పంపించడం జరిగింది. మొన్న నితిన్ గడ్కరీ గారు బిహెచ్ఎల్కి వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకెళ్ళాం. సాధ్యమైనంత తొందరగా మంజూరీ ఇచ్చి పంపిస్తామన్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రైతులు, రోడ్డు పక్కన స్థలాలు ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఆ కల్వర్ట్ సైజ్ పెరుగుతుంది.